హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి కొత్త ఆవకాయ పచ్చడి అండి. నేను పెట్టట్లేదు, మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు అయితే ఆవకాయ పెట్టారన్నమాట. నేనైతే వీడియో తీసి పంపించమని చెప్పాను. వీళ్ళైతే వీడియో తీశారు. పచ్చడి చూసారు ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఎందుకంటే మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు చాలా అంటే చాలా బాగా పెడతారు. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా పెట్టారు ఏంటి అన్నది పక్కా కొలతలతో అయితే నేను చెప్పేస్తాను. అంటే నాకు చెప్పారు కనుక నేను మీకు చెప్పేస్తాను. ఎందుకంటే మనం గిన్నెల కొలతలాగా అయితే కొలత అయితే నేను చెప్పాను ఇంతకుముందు వీడియోలో వచ్చేసి. ఇదైతే ఇప్పుడైతే ఇన్ని కాయలకి ఇంత కొలత అని చెప్పేసి కేజీ లెక్కనైతే నేను ఇప్పుడు చెప్తాను అనమాట. చూసారు ఎంత బాగుందో ఆవకాయ, కొత్త ఆవకాయ పచ్చడి. మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. మరి ఇలాంటి మంచి పచ్చడి చేసుకోవాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. ముందుగా వచ్చేసి ఇంక ఇక్కడైతే ఇంక ఇవి మామిడికాయలు మార్కెట్లో కొని తెచ్చేసారు. పాతిక కాయలకైతే ఆంటీ పచ్చడి పెడుతున్నారు. ఈ పచ్చడి కోసం వచ్చేసి ఇంక మీకు ఈ ముందు ప్రాసెస్ అంతా తెలుసు కదా. ఈ మామిడి మామిడికాయలు వచ్చేసి శుభ్రంగా కడిగి తెచ్చుకోవాలి. మీడియం సైజు ఆవకాయ, ఆవకాయకి మనం ఆవకాయ ఏదైతే పెడతామో మామిడికాయలు ఉంటాయి కదా, అవైతే తెచ్చేసుకుని ఈ పాతిక కాయలకైతే నేను చెప్తున్నాను కొలత. ఇవన్నీ శుభ్రంగా కడిగి తెచ్చేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని దాని లోపల పొర ఉంటుంది కదా, అవన్నీ తీసేసి శుభ్రంగా తుడిచేసుకుని అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా అన్నీ కలిపేస్తున్నారు. ఇవి పాతిక కాయలు కదా, దానికి వచ్చేసి కొలత వచ్చేసి కేజీ కారం పడుతుంది. త్రీ మ్యాంగో కారం ఉంటుంది కదా, అదైతే వాడండి, అదే పచ్చడికి బాగుంటుంది. అదైతే ఒక కేజీ కారం అయితే వేశారు. ఒక కేజీ ఆవపిండి అయితే వేసేసి అందులో వచ్చి ఏడు వందల యాభై గ్రాములు వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి.
మమత వచ్చి చూస్తుంది కదా.
మెంతులు వచ్చేసి వంద గ్రాములు. ఇంకా వెల్లుల్లి వచ్చేసి ఇది ఒక అర కేజీ వేసుకోవాలి, ఐదు వందల గ్రాములు వేసుకోవాలి. ఇంకా నూనె వచ్చేసి ఇంకా రెండు కేజీలు అయితే నూనె అయితే పడుతుంది. ఇంకంతా ఇలా కరెక్ట్గా ఇలా వేసేసుకుంటే ఏంటంటే పచ్చడి సూపర్గా వస్తుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఆంటీ ఎప్పుడు పెట్టినా ఇలాగే పెడతారు, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా పక్కా కొలతలన్నమాట. నేను ఇంకా వీలుంటే పక్కన నేను యాడ్ చేస్తాను ఏమేమి ఎలా వేసామన్నది, అదే కొలతలు అయితే యాడ్ చేస్తాను. ఇలా అయితే ఇంకా తెలియని వాళ్ళకు కూడా, కొత్త వాళ్ళు కూడా చక్కగా పచ్చడి పెట్టేసుకోవచ్చు. నేనైతే గిన్నెలు కొలత అయితే చూపించాను కదా, ఇది అలా అక్కర్లేదు. ఇంకా పాతిక కాయలు తెచ్చుకుని పాతిక కాయలకి కొలత ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇవన్నీ ఒక టబ్లో వేసేసుకుని అయితే మొత్తం ఈ పౌడర్లన్నీ కలిపేసుకోవాలి, మొత్తం అంతా కలిసేటట్టు. మీకైతే మళ్ళీ అయితే వివరంగా చెప్తాను. పాతిక కాయలకు వచ్చేసి కేజీ కారం, కేజీ ఆవపిండి, ఏడు వందల యాభై గ్రాములేమో సాల్ట్, ఐదు వందల గ్రాములు వెల్లుల్లి, వంద గ్రాములు మెంతులు. ఇంక ఇవన్నీ కలిపేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఇలా పొట్టు ఒలిచేసిన వెల్లుల్లి ఇవన్నీ కలిపేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేస్తారు. అవన్నీ బాగా కలిసేటట్టు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు పెట్టిన పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మా అందరికీ చాలా ఇష్టం. ముందు సంవత్సరం అయితే పెట్టలేదు, అందుకని నేను పెట్టవలసి వచ్చింది. ఎప్పుడు ఆంటీ పెడతారు, పెట్టి అందరికీ బాటిల్లో తీసేసి అందరికీ ఇచ్చేస్తారన్నమాట. ఈసారి అయితే ఇదిగో మళ్ళీ పెడుతున్నారు. ఇంక నేనైతే వీడియో తీయమన్నాను. అంటే వీడియో ఏంటంటే నేను ఇలాగ పెడతానని తెలియదు అన్నమాట. లేదంటే ఆవిడే అన్ని కొలతలు చక్కగా మాట్లాడైతే చెప్దురు. ఆవిడ ఇంక వంటలు అయితే సూపర్గా చేస్తారండి. చాలా బాగా వండుతారు వంటలు, అన్ని రకాలు వచ్చమాట. ఈసారి తప్పకుండా ఏదైనా స్పెషల్ చేసినప్పుడు తప్పకుండా వీడియో తీసి నేను పెట్టమని చెప్తాను. అంత బాగా చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఏదైనా ఫంక్షన్ ఏదన్నా అన్నా ఆవిడ మంచి మంచి వంటలు అయితే చేస్తారు. ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ జరిగినా ఆంటీనే అన్నీ వండుతారన్నమాట. మా అందరికీ చాలా ఇష్టం. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని ఒక ఒక బకెట్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు అందులో కొంచెం కలిపిన ఆ పౌడర్స్ అన్నీ కొంచెం వేసి, కొంచెం మామిడికాయ ముక్కలు కూడా వేసేసి, మళ్ళీ దానిపైన కలిపిన ఆ కారం అన్నీ వేసేసుకోవాలి. కొంచెం ఇది కొంచెం అది అలా అలా కలిపేసుకుని మొత్తం అంతా వేసేసారన్నమాట. ఇవైతే ఇంకా పక్కా కొలతలండి. ఎవరన్నా ఇంక ఈజీగా పెట్టేసుకోవచ్చు, ఇంకేమీ ఎవరిని అడగక్కర్లేదు. ఇలా కరెక్ట్గా కలిపేసుకోండి, ఎందుకంటే అంత బాగా పెడతారన్నమాట. మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు అయితే చాలా బాగా పెడతారు పచ్చళ్ళు అవిని. అది కొంచెం ఇది కొంచెం అలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే భలే సమంగా అన్నీ కలుస్తాయి. లేకపోతే చక్కగా అంటే అన్నీ చెప్దురు, ఎలా కలపాలి ఏంటి అన్నీ ఆవిడే చెప్దురు, కానీ తెలియదు అన్నమాట వీడియో తీస్తున్నట్టు. అంటే నాకు వీడియో పంపిస్తున్నట్టు తెలియదు, మామూలుగా వీడియో తీసుకుంటున్నారేమో అనుకున్నారు. లేదంటే పాపం అన్నీ వివరంగా చెప్తారు. ఆవిడ వాయిస్ కూడా చాలా స్వీట్గా ఉంటుందన్నమాట, చాలా బాగా మాట్లాడతారు. ఈసారి ఎప్పుడన్నా వీలుంటే ఏదన్నా వంటకం చేసినప్పుడు మాత్రం నేను ఈసారి వీడియో తీసి పంపించమని చెప్తాను. చాలా బాగా చేస్తారు వంటలు అవిని. ఇంకా మొత్తం అంతా అలాగా వన్ బై వన్ అలా కలిపేసుకుని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి వచ్చేసి రెండు కేజీలు ఆయిల్ అండి. కరెక్ట్గా రెండు కేజీలు అయితే ఆయిల్ పడుతుంది. ఇందాక నేను ఆయిల్ చెప్పలే చెప్పలేదేమో కదా, ఇప్పుడైతే చెప్తున్నాను. ఆయిల్ అయితే రెండు కేజీలు పడుతుంది కొలత అయితే. నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ వేసుకోండి. ఆ రెండు పచ్చళ్ళకి చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంకా పైన మొత్తం అంతా ఆయిల్ అయితే అలా వేసేసుకోవాలి.
చూసారు ఎంత బాగా కలిపారో. అంటే కొంచెం మంది అయితే అన్నీ కలిపేసి అలా వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. సార్ పచ్చడి మూడు రోజుల తర్వాత అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకెవరికి వాళ్ళకి ఇంకా కలిపేసి బాక్సుల్లో అయితే తీస్తారు. ఇంక ఇదైతే మా చెల్లికి అయితే పంపించేశారు బాక్స్ వచ్చేసి. ఇంకా మా అందరికీ కూడా తీసేశారు, బాటిల్లో తీసేశారన్నమాట. ఎందుకంటే ఇది వీడియో మనం అంటే ఆవిడకి చెప్పలేదు కనుక ఆవిడ పాపం కలిపేశారు. లేదంటే మీరు చూస్తుండగానే అంతా కలుపుదును. కానీ అంత మూడో రోజు అయితే పచ్చడి ఇలా ఉన్నదండి. చూసారు ఎంత బాగుందో, పక్కా కొలతలతో ఇలా ఎవరైనా పెట్టేసుకోవచ్చండి. తెలియని వాళ్ళు కూడా ఇలా ఈజీగా అన్నీ తెచ్చేసుకుని ఇలా కలిపేసుకోవచ్చు. ఇంకా అన్నీ కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ తర్వాత ఉప్పు సరిపోలేదా, కారం సరిపోలేదా అలాంటిది ఏమీ ఉండదండి. ఇది కరెక్ట్ కొలత. ఇలా కలిపేసుకోండి. సరే ఎంత బాగుందో. అలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసేసుకుని కొత్త ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే ఎలా ఉంటుందో నాకంటే ఎక్కువ మీకే తెలుసు కనుక. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి అందరికీ.